యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ఉపదేశానికి సహకారం ఇస్తున్న కుటుంబం ఏలూరు బాలాజీ నగర వాస్తవ్యులు సొంగా డానియల్ బావు గారు, పద్మావతి గారుల కుమారుడు సొంగ ప్రణీత్ డానియల్, ప్రతిమా గారుల వివాహ దినము సందర్భంగా కుటుంబ సభ్యులు సొంగ డానియల్ గారు, పద్మావతి గారు, రాకేష్ గారు, మౌనిక గారు మరియు బిడ్డలు శ్రీధర్ బాబు అన్న గారు, లావణ్య గారు, డేవిడ్ సృజన్, శామ్యూల్ సాత్విక్ సమర్పిస్తున్నారు. ప్రభు ఈ కుటుంబాన్ని ఆశీర్వదించును కాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. మీ దాసుడు సొంగ ప్రణీత్ డేనియల్ గారి కొరకు, ప్రతిమ గారి కొరకు వందనాలు. వారికి మీరు అనుగ్రహించిన బిడ్డను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించినందున మీకు స్తోత్రాలు. వివాహ వార్షికోత్సవ దినం జరుపుకుంటుండగా వీరిని ఆశీర్వదించండి. వైవాహిక కృపలలో వర్ధల చేయండి. నేటి వాక్య ధ్యానం మాకు దీవెనకి ఇవ్వండి. యేసునామాన్ని అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. నేటి వాక్య ధ్యాన అంశము అభివృద్ధి, డెవలప్మెంట్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క వ్యక్తి అభివృద్ధి చెందాలని కోరుకుంటాడు. పరిశుద్ధుడైన పౌలు తిమోతి అను తన యవన శిష్యునికి, ఆత్మీయ కుమారునికి ఉత్తరాన్ని వ్రాస్తూ మొదటి పత్రిక 4వ అధ్యాయం 15వ వచనంలో అంటాడు, నీ అభివృద్ధి అందరికి తేటగా కనపడు నిమిత్తము.
అందరికీ తేటగా కనపడు నిమిత్తము వీటిని మనస్కరించుము. వీటిని మనస్కరించుము. మనసులో పెట్టుకో, గుర్తుపెట్టుకో, ధ్యానముంచుకో, నీ ధ్యాస వీటిపైన పెట్టు అని అభివృద్ధి తేటగా కనపడటానికి కొన్ని విషయాలు చెప్పాడు. ఇప్పుడు ఒక యవనస్తుడు ఒక ఉద్యోగం చేస్తున్నాడు అనుకుందాం. ఆ యవనస్తుడు తన ఉద్యోగంలో పదోన్నతి పొందాలని ఆశిస్తాడు. అలాగే ఒక విద్యార్థి చదువుకుంటున్నాడు అనుకుందాం. ఆ విద్యార్థి తన మార్కులలో అభివృద్ధి సాధించాలనుకుంటాడు. ఒకడు వ్యాపారం చేస్తున్నాడు అనుకుందాం. అతడు వ్యాపారంలో అభివృద్ధి పొందాలి అని అనుకుంటాడు. ఒకవేళ సువార్థికుడు, సేవకుడు, కాపరి అయితే తన సంఘం అభివృద్ధి చెందాలని కోరుకుంటాడు. ఎవరైనా అభివృద్ధే కోరతారు. అభివృద్ధి అనే పదం విన్నప్పుడు గ్రోత్, పెరుగుదల. అభివృద్ధి అంటే పెరుగుదల, ఇప్పుడున్న దానికంటే ఎదుగుట, ఎక్కువగుట, అది అభివృద్ధి. మీకు అభివృద్ధికి మూలం ఏమిటి? What is the source for growth? What is the source for growth? అభివృద్ధికి, పెరుగుటకు మూలం ఏమిటి అంటే ఖచ్చితమైన జవాబు ఏమిటంటే లైఫ్, LIFE, life అంటే జీవం. ఒక బిడ్డ పుట్టినప్పుడు చాలా చిన్నగా ఉంటాడు. 2 కేజీల 500 గ్రాములు వెయిట్తో పుడతాడు, ఆరోగ్యవంతుడు. హైట్ ఎంత ఉంటాడు? 1 ఫీట్ ఉంటాడు మ్యాక్సిమం, 1.5 ఫీట్ లోపల ఉంటాడు చిన్నపిల్ల. మీరు అలాంటి బిడ్డను పొత్తిళ్లలో చూస్తారు. ఆ తర్వాత కాలం గడుస్తున్న కొలది, నెలలు గడుస్తున్న కొలది ఆ బిడ్డ చిన్న చిన్నగా గ్రోత్ వస్తుంది, అభివృద్ధి వస్తుంది. అది శరీరంలో ఉన్న కణజాలము యొక్క లక్షణం. Growth is nothing but the nature of the life. జీవం ఉంటే గ్రోత్ ఉండి తీరుతుంది. డెడ్ ఫీటస్కి గ్రోత్ రాదు.
అంతే కదా. కనుక చచ్చిన స్థితి ఉంటే గ్రోత్ ఉండదు, బ్రతికిన స్థితి ఉంటే ఖచ్చితంగా గ్రోత్ ఉంటుంది, ఆటోమేటిక్ అది. కనుక ఒక వ్యక్తిలో లైఫ్ ఉండాలి, ఒక వ్యక్తిలో జీవం ఉండాలి అతని అభివృద్ధి కనపడాలంటే. మనం బిబ్లికల్గా మాట్లాడుకుంటున్నాం కనుక ఒక వ్యక్తి అభివృద్ధిలోకి రావాలి అంటే ఆ వ్యక్తి తన అంతరంగము, అతని యొక్క శరీరము, అతని యొక్క మనస్సు అన్నింటినీ కూడాను ఆ అభివృద్ధి బాటలోనికి వాటిని అభ్యాసం చేసుకోవాలి. ఒక బాడీ బిల్డర్ ఉన్నాడు అనుకోండి, చాలా బలమైనటువంటి కండలు తిరిగినటువంటి బాడీ బిల్డర్. అతనికి మనకు అనగా సామాన్యమైన మనుషులకు ఆ బాడీ బిల్డర్కు ఒకే రకమైన కండరాలు. కానీ ఆ కండరాలను సాధన చేత అతడు తన శరీరాకృతిని అలా మలుచుకుంటాడు. దానికి 5 సంవత్సరాలు ఇంకా ఎక్కువ కాలం కూడా వాళ్ళు తీసుకుంటారు. వారి ఆహారం, ప్రోటీన్ డైట్, వారి ఎక్సర్సైజెస్, వారి నియమ నిబంధనలు అవన్నీ వాళ్ళు క్రమంగా పాటించి కంటిన్యూటీ ఉన్నప్పుడు వారు ఆ విధమైనటువంటి బాడీని సాధించగలరు. కనుక వాళ్ళను అభివృద్ధి చెందాడు అని అంటాం మనం. కనుక అభివృద్ధికి కొన్ని మనస్సులో గుర్తుపెట్టుకోవాల్సినవి ఉన్నాయి. అది బైబిల్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తుందో మనం ఒకసారి చూద్దాం. తిమోతికి పౌలు గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 15వ వచనంలో ఉన్నటువంటి ఈ అభివృద్ధి కొరకైన మనస్కరించవలసిన కొన్ని విషయాలు. అభివృద్ధి అంటే ఎందులో అభివృద్ధి? ఆర్థిక అభివృద్ధి కోరతాం, సామాజిక అభివృద్ధి కోరతాం, మానసిక అభివృద్ధి కోరతాం, ఆత్మీయ అభివృద్ధి కోరతాం. ఈ అభివృద్ధికి కొన్నింటిని మనస్కరించుకోమన్నాడు. అవి ఇదే అధ్యాయంలో 12వ వచనంలో రాశాడు. 12వ అధ్యాయం 12వ వచనంలో తిమోతి మొదటి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో కొన్ని విషయాలు రాశాడు. రాస్తూ దానికి ఒక మాట యాడ్ చేశాడు 11లో. ఏంటంటే, ఎవ్వడూ నిన్ను తృణీకరించకూడదు. అలాగా ఎవరు చూసుకోవాలంట? నువ్వే చూసుకోవాలి. నిన్ను ఎవరు రిజెక్ట్ చేయకుండా, డినై చేయకుండా నిన్ను నువ్వు జాగ్రత్తగా కాపాడుకోవాలి. అభివృద్ధి చెందాలి అంటే you must be admitted by others.
సమాజంలో నువ్వు అభివృద్ధి చెందాలి అంటే you must be admitted and you must be accepted by others. ఇతరులు నిన్ను అంగీకరించినప్పుడే నువ్వు అభివృద్ధి చెందుతావు. In any profession, medical profession తీసుకోండి, doctor must be accepted by the patients. Education తీసుకోండి, students must accept the teacher. అలాగా మీరు చూస్తే ఎవరైనా సరే ఇతరులు ఆమోదించి అంగీకరించినప్పుడే ఆ అభివృద్ధికి మూలము ప్రారంభమవుతుంది. అక్కడ ఎందుకు చెప్పాడంటే పౌలు గారు, నీ యవనమును బట్టి తృణీకరించకుండా చూసుకో అని ఒక కాన్సెప్ట్ ఇచ్చాడు. జనరల్గా యూత్ఫుల్ కండిషన్స్లో రకరకాలుగా ఉంటారు మనుషులు, యవనస్తులు. ఆ పరిస్థితిని బట్టి నిన్ను ఎవరు డినై చేయకుండా, రిజెక్ట్ చేయకుండా నిన్ను నువ్వు కాపాడుకోవాలి. అలా రిజెక్ట్ చేయకుండా కాపాడుకోవాలి అంటే కనుక నువ్వు కొన్ని విషయాలు జాగ్రత్తగా మనస్కరించాలి. అందులో మొట్టమొదటిది మాట, రెండవది ప్రవర్తన, మూడవది ప్రేమ, నాలుగవది విశ్వాసం, ఐదవది పవిత్రత. గమనిస్తున్నారా? ఇవి నువ్వు మనస్కరించాల్సినవి అన్నాడు. ఇవి ఆత్మీయ సందేశంలో చెప్పాడు. దీన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు కూడా, even to the secular approach also. లోకపరంగా కూడాను ఇది అప్లై చేసుకోవచ్చు. మొట్టమొదటిగా మనం చూచినప్పుడు మన అభివృద్ధికి కారణం మన మాట, మన నోరు. సామెతలు కూడా పుట్టాయి కదా, నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుంది అన్నారు. నోరు మంచిది అయితే ఊరు మంచిది అవుతుంది అన్నారు. ఎందుకని నోరు మంచిదైతే ఊరు మంచిది అవుద్ది అంటే, use your tongue effectively to build yourself. నిన్ను నువ్వు అభివృద్ధి చేసుకోవాలి అంటే నీకు మిత్రుడైనా శత్రువైనా నీ నాలుకే, నీ మాటే. నీకు మిత్రుడైనా మాటే, నీ శత్రువైనా మాటే. దేవుని వాక్యములో మాటలను గురించి అనేక రకాలైనటువంటి ఉన్నాయి. సమూయేలు మొదటి గ్రంథం 2:3 అంటాడు, గర్వపు మాటలు రానియద్దు అన్నాడు. ఇంపైన మాటలు మాట్లాడమంటాడు, కఠినమైన మాట్లాడద్దు అన్నాడు, జ్ఞానపు మాటలు మాట్లాడండి అన్నాడు, మంచి మాటలు మాట్లాడండి అంటాడు. యోబు 41:3 మృదువైన మాటలు మాట్లాడండి అంటాడు. యోబు 16:3 గాలి మాటలు మాట్లాడబాకండి అంటాడు, వ్యర్థ సంభాషణలు చేయబాకండి అని అంటాడు. కనుక నీ మాట ట్రూత్ఫుల్గా, సత్యవంతముగా ఉండాలి, ట్రూత్ఫుల్గా ఉండాలి, ట్రస్ట్ వర్దీగా ఉండాలి. నీ మాట నమ్మదగినదిగా ఉండాలి, నమ్మించేదిగా కాదు, నమ్మదగినదిగా ఉండాలి. అప్పుడే అంగీకరించబడతాం. కనుక మాట చేతనైతే లైఫ్ ఇమీడియట్గా ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది. ఒక వ్యక్తి తన మాటను జాగ్రత్తగా కాపాడుకుంటే చాలు, అతడు తాను చక్కగా అభివృద్ధిలోనికి వస్తాడు. నాకు కొద్దిమంది తెలుసు, నేను గమనించాను, చాలా తక్కువ మంది ఉంటారు మాటను జాగ్రత్తగా వినియోగించుకునేవాళ్ళు, వాళ్ళ పనిని జాగ్రత్తగా తమ మాట ద్వారా వ్యక్తపరిచేవాళ్ళు, గ్రహించి మాట్లాడేవాళ్ళు ఉంటారు. నాకు ఒక బిజినెస్ మెన్ తెలుసు. ఆ బిజినెస్ మెన్ ఎంత చక్కగా మాట్లాడతాడంటే, ఎంత కన్విన్సింగ్గా నెగిటివ్ ఇష్యూను కూడా అద్భుతంగా చెప్పగలుగుతాడు. ఆగ్రహం లేకుండా, విసుగు లేకుండా, ఎదటవాడు హర్ట్ అవ్వకుండా మాట్లాడతాడు. కనుక మాట్లాడటం నేర్చుకోవాలి మొదట. యేసుక్రీస్తు ప్రభు మాట విధానం ఎలా ఉంది? ఆయన మాటలో కనికరం ఉంది, ఆయన మాటలో సత్యం ఉన్నది, ఆయన మాటలో ప్రేమ ఉన్నది, ఆయన మాటలో కన్సర్న్ ఉంది. ఆయన మాట్లాడినట్లు ఎవ్వరూ మాట్లాడలేదట, బైబిలే చెబుతుంది. ఆయన మాట్లాడినట్లు ఎవ్వరూ మాట్లాడలేదు. Utmost skill in using tongue. Jesus Christ, యేసుక్రీస్తు ప్రభు కనపరిచినటువంటి నిపుణత, ప్రతిభ తన మాట వినియోగించుకోవటంలో మహా అద్భుతం. చూడండి, ఏ విధమైనటువంటి ప్రచార సాధనాలు లేని దినాల్లో, ఏ విధమైన ప్రచార సాధనాలు లేని దినాల్లో, ఏ విధమైన పబ్లిసిటీ లేనటువంటి దినాల్లో యేసుక్రీస్తు ప్రభువు యొక్క సభకు ఎంతమంది వచ్చేవారు? యేసుక్రీస్తు ప్రభువు 5,000 మందికి పురుషులకు ఆహారం పెట్టినప్పుడు ఆ సభలో 20,000 మంది ప్రజలు ఉన్నారు. That was held in the wilderness, అరణ్య ప్రాంతం అది. మీరు ఆలోచించండి. కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ లేని రోజులు, కమ్యూనికేషన్ బిల్డ్ కాని రోజులు. కానీ ఎందుకని మరి అంత వేల మంది వచ్చారు అంటే, the word attracted the mobs.
యేసుక్రీస్తు he addressed mobs. గొప్ప గొప్ప జనసమూహాల్ని ఆయన అడ్రస్ చేశాడు, యేసుక్రీస్తు ప్రభు యొక్క పరిచర్య ఇవాళ ప్రపంచమంతా ఉందండి. అది ఎక్కడ ప్రారంభమైంది? యెరూషలేము అనేటువంటి ఒక చిన్న పట్టణంలో ఆయన యొక్క పరిచర్య ప్రారంభం. కానీ అది ఇప్పుడు ఎంత విస్తరించింది? In all the countries of the whole world it was established. మాటకున్నటువంటి శక్తి మీరు గుర్తెరగాలి. మాటకున్నటువంటి శక్తి, it motivates people and it hurts people also. ఒక మనిషిని నీ మాట వృద్ధి చేస్తుంది, ప్రోత్సహిస్తుంది, బలపరుస్తుంది. అదే మాట కూలదోస్తుంది, అదే మాట బాధపడుతుంది కూడాను, అదే మాట బాధ పెడుతుంది కూడాను. ఎస్, అవును. కనుక మాటను జాగ్రత్తగా కాపాడుకోమన్నాడు. తర్వాత ప్రవర్తన, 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 ప్రవర్తన అంటే బిహేవియర్. బిహేవియర్ చాలా ఇంపార్టెంట్. చాలా సందర్భాల్లో మన బిహేవియర్ యాంటీగా నెగిటివ్గా ఉంటుంది. పాజిటివ్గా, పర్ఫెక్ట్గా, అన్బ్లెమిష్డ్గా ఉండేట్టుగా చూసుకోవాలి. మన ప్రవర్తన నిందారహితంగా ఉండాలి. ఈ మాట అందరిలో, ప్రపంచం అంతటిలో అతి గొప్ప మహారాజుగా వెలిగినటువంటి సొలొమోను గారు చెప్పాడు. 5వ అధ్యాయం మొదటి వచనం ప్రసంగి గ్రంథం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. Consider your behaviour. నీ ప్రవర్తన అంటే ఏంటో తెలుసా అర్థం? Your response to the others actions, words towards you. నీతో మాట్లాడుతున్నప్పుడు, నీతో పనిచేస్తున్నప్పుడు, నీ కొరకు ఒక వ్యక్తి నిలిచినప్పుడు ఆ వ్యక్తికి నీ ప్రతిస్పందన, నీ ప్రవర్తన. లేదా ఒక వ్యక్తిని నువ్వు రీచ్ కావాల్సి వచ్చినప్పుడు అది నీ ప్రవర్తన. ఆ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. You must be limited to your character and must be careful about your behaviour. నీ ప్రవర్తన విషయం జాగ్రత్తగా ఉండాలి. కనుక మనం ఆలోచిస్తే నోటి మాట కమ్యూనికేషన్ జ్ఞాపకం చేస్తుంది లోకపరంగా, ప్రవర్తన క్యారెక్టర్ జ్ఞాపకం చేస్తుంది. If you lost the character, you lost everything. నువ్వు క్యారెక్టర్ పోగొట్టుకుంటే సమస్తం పోగొట్టుకున్నట్టే. నీ వ్యక్తిత్వం పోతే ఈ లోకంలో నిన్ను ఎవడు నమ్మడు. Nobody believes.
జాగ్రత్త. ఒక్క తప్పిదం చాలు, ఒక్క మాట చాలు, ఒక కంటి చూపు చాలు, ఒక ముఖ కవళిక చాలు, లైఫ్ టైం మర్చిపోరు. లైఫ్ టైం నీ అపోనెంట్స్ మర్చిపోరు. కనుక నీ ప్రవర్తనలో నీ ముఖ కవళికలు కూడా వస్తాయి, నీ బాడీ లాంగ్వేజ్ కూడా ఉంటుంది. Life is not easy, development is not easy. It relates with the whole character. నీ అభివృద్ధి నీ వ్యక్తిత్వంతో ముడిపడి ఉంటుంది. కనుక నీ ప్రవర్తన జాగ్రత్తగా కాపాడాలి, జాగ్రత్తగా చూసుకోవాలి, అన్బ్లెమిష్గా ఉంచుకోవాలి, పవిత్రంగా ఉంచుకోవాలి, హోలీగా ఉంచుకోవాలి, ద్వంద్వత్వం లేకుండా చూసుకోవాలి. No double mind. కనుక మన ప్రవర్తనే మనల్ని ఎలివేట్ చేస్తుంది, మన బిహేవియర్ మనల్ని ఎలివేట్ చేస్తుంది, మనకు గుర్తింపు తెచ్చేది మన ప్రవర్తనే. Your reactions and your responses will recognize. నిన్ను గుర్తించేట్టుగా చేస్తుంది. నీకు ఒక ముద్ర పడాలి అంటే ఆ ముద్ర నీ ప్రవర్తన, నీ మాట, నీ తీరు, నీ ప్రవర్తన, నీ బిహేవియర్. దాన్ని బట్టే నీతో అసోసియేట్ అవ్వాలా అవ్వకూడదా నిర్ణయం చేసుకో. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మూడవది ప్రేమ. ప్రేమ ఏమి సూచిస్తోంది? ఫర్గివ్నెస్, క్షమించడం నేర్చుకోవాలి. స్పోర్టివ్గా పాజిటివ్గా తీసుకోవటం నేర్చుకోవాలి. ఇతరుల తప్పులు పట్టడం ఆపేయాలి. కనుక ప్రేమ సహించింది, పేషెన్స్ నేర్పిస్తుంది ప్రేమ. కనుక పేషెన్స్ లేకుండా, పేషెన్స్ సహనం లేకుండా, ఫర్గివ్నెస్ క్షమాపణ గుణం, లాంగ్ సఫరింగ్ ఓర్చుకోవటం, దీర్ఘకాలం ఓర్చుకోవటం, ఇవన్నీ లేకుండా నువ్వు అభివృద్ధి చెందడం సాధ్యం కాదు. కొంతమంది షార్ట్ టెంపర్డ్గా ఉంటారు, వాళ్ళు అభివృద్ధి చెందరు, they lose the opportunity. కనుక వాక్యం చెబుతుంది ప్రేమలో, ప్రేమ indicates your conduct. Your conduct, conduct certificate అని ఇచ్చేవాళ్ళు మేము చదువుకునే రోజుల్లో. ఇప్పుడు ఎవరు ఇట్లా సాటిస్ఫాక్టరీ, ఎక్సలెంట్, వెరీ గుడ్ అని ఇచ్చేవాళ్ళు. కొంతమందికి బ్యాడ్ అని ఇచ్చేవాళ్ళు, బ్యాడ్ కాండక్ట్.
అంటే క్లాసులో సరైన ప్రవర్తన లేని వాళ్ళు, డిసిప్లిన్గా లేనటువంటి వాళ్ళు, కాండక్ట్ బ్యాడ్ అని రాస్తే వాడికి నెక్స్ట్ డే కాలేజీలో సీట్ ఇచ్చేవాళ్ళు కాదు. బ్యాడ్ కాండక్ట్ అంటే సీట్ ఇయ్యరు నెక్స్ట్ క్లాస్లో. కాండక్ట్ అనేది దేన్ని బట్టి? నీ ప్రేమను బట్టే ఉంటుంది. తర్వాత విశ్వాసం, కాన్ఫిడెన్స్. చూడండి, communication, character, conduct and confidence. నీలో దృఢమైనటువంటి విశ్వాసం, సంకల్పం, నిశ్చయం ఇవి లేకపోతే, నీపై నీవు విశ్వసించిన దేవునిపై పరిపూర్ణ నమ్మకం లేకపోతే you can't develop, even you can't move. అసలు కదలలేవండి నీ పనిలో. పౌలు గారు అదే అంటున్నాడు, తిమోతి నువ్వు పరిచారకుడు అయితే నువ్వేం చేయాలో తెలుసునా? ఆ పనిని బాగా నెరవేర్చు, అప్పుడు మంచి పదవి వస్తుంది, అప్పుడు క్రీస్తునందరి విశ్వాసంలో నువ్వు బహుధైర్యం కలిగి ఉంటావు. నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగాలి అంటే నీ వర్క్లో ఇంప్రూవ్మెంట్ రావాలి, నీ యొక్క రిజల్ట్స్లో ఇంప్రూవ్మెంట్ రావాలి. నేను ఒక బుక్ రాయాలనుకున్నాను, సక్సీడెడ్ త్రూ ఫెయిల్యూర్స్. ఓటమి చెంది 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 విజయం సాధించాం. కనుక ఓటమి, ఒక వ్యక్తి యొక్క ఫెయిల్యూర్ ఆ వ్యక్తికి పాఠాన్ని నేర్పించాలి. ఆ వ్యక్తి సక్సెస్ అయిపోవటానికి అది ఒక గొప్ప లెసన్ కావాలి. కనుక ఎన్ని పర్యాయములు ఓటమి చెందుతామో అంత సమీపంగా మనం విజయానికి దగ్గరికి వెళ్తున్నాము. కనుక ప్రతి పర్యాయము నీవు ఓటమి చెందినప్పుడు నీ మనసు నేర్చుకుంటుంది, ఓటమికి కారణాలు ఏమిటో విశ్లేషించుకుంటుంది, వాటి నుంచి ఎలా బయటికి రావాలో విశ్లేషించుకుంటావు, అది ప్రాక్టీస్ చేస్తావు, ఆటోమేటిక్గా సక్సెస్ అయిపోయి వెళ్ళిపోతావు. అదే చెప్తున్నాడు ఇక్కడ, కాన్ఫిడెన్స్ రావాలి అంటే faith. Faith gives confidence and the confidence improves faith. కనుక నీలో ఒక చక్కటి దృఢ సంకల్పం రావాలి, నిశ్చయత రావాలి, నేను ఇది చేయగలుగుతానంటే ఒక విశ్వాసం, నమ్మకం నీపై నీకు రావాలి. నీ దేవుడు చేస్తాడనే నమ్మకం దేవునిపై నీకు రావాలి. అట్లా వచ్చినప్పుడే నీ అభివృద్ధి అందరికీ తేటగా తెలుస్తుంది, కనబడుతుందని వాక్యం జ్ఞాపకం చేస్తాం.
కనుక దేవుని పిల్లలమైన మనము ఆధ్యాత్మిక, ఆర్థిక, మానసిక, సామాజిక అభివృద్ధి చెందాలి అంటే మన మాట, మన ప్రవర్తన, ప్రేమ, విశ్వాసం, పవిత్రత, హోలీనెస్, రైచియస్నెస్ మనం కాపాడుకోవాలి. క్లీన్ లైఫ్ ఉండాలి, క్లీన్ లైఫ్ ఉండాలి. రిలేషన్షిప్స్ అన్నీ క్లీన్గా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. Then you will grow, then the people will believe and trust you. Clean chit ఉండాలన్నమాట. ఆ విధంగా మనం డెవలప్ చేసుకోవాలి దేవుని వాక్యం చెప్తుంది. అలా అవ్వాలి అని అంటే ద్విమనసు ఉండకూడదు, not double minded. ఆ తర్వాత పరీక్షించబడాలి. You must be tested more and more times. నువ్వు టెస్ట్ చేయబడాలి, పరీక్షించబడుతూనే ఉండాలి, అన్బ్లెమిష్గా ఉండాలి, నిందలేనివాడిగా ఉండాలి. ఇవన్నీ అబ్జర్వ్ చేసుకున్నప్పుడు నీ అభివృద్ధి తేటగా కనబడతా ఉంటుంది. నీ అభివృద్ధి తేటగా కనబడుతుంది. People can recognize the development in you and in your work. నీ యందు, నీ పని యందు వర్క్, నీ పని యందు అభివృద్ధి కనపడుతుంది. కనుక అభివృద్ధి నీ యందు రాకుండా నీ పని యందు రాదు. అభివృద్ధి నీ యందు రాకుండా నీ పనిలో కనపడదు. అభివృద్ధి ఇంటర్నల్గా వచ్చినప్పుడు ఎక్స్టర్నల్ గ్రోత్ కనపడుతుంది. Without the internal growth there will be no more external growth. ఇది మీరు ఈ పాఠం గుర్తెరగాలి. తిమోతి పౌలు చేత ఈ లెసన్ చెప్పబడ్డాడు. నీ అభివృద్ధి కనపడాలంటే ఇవన్నీ మనసులో పెట్టుకొని అయినా ఇవన్నీ ప్రాక్టీస్ చేయి. Don't be rejected. ఎవరి చేత తిరస్కరించబడద్దు. Don't be denied. ఎవరు నిన్ను రిజెక్ట్ చేయకుండా, డినై చేయకుండా నీ క్యారెక్టర్, నీ లైఫ్, నీ మాట, నీ జీవితం, నీ ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకో. That is Christianity. అది నిజమైన క్రైస్తవ్యం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ఉపదేశానికి సహకారం అందించిన కుటుంబం ఏలూరు బాలాజీ నగర్ వాస్తవ్యులు సొంగ డానియల్ పద్మావతి గారి కుమారుడు సొంగ ప్రణీత్ డానియల్ ప్రతిమా గార్ల వివాహ దినం సందర్భంగా సహోదరి బావగారు మౌనిక రాకేష్ మరియు శ్రీధర్ బాబు అన్నగారు, లావణ్య గారు, డేవిడ్ సృజన్, శామ్యూల్ సాత్విక్.
రాజ్ అన్షిల్, ప్రద్యుత్ డానియల్ సహకారం అందిస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. నేటి వాక్య ధ్యానమునకు సహకారం అందించిన మీ దాసుడు డానియల్ ప్రణీత్ గారి కొరకు, ప్రతిభ గారి కొరకు కృతజ్ఞతలు. వారి వైవాహిక జీవితాన్ని ఆశీర్వదించి ఇచ్చిన వార్షికోత్సవం కొరకు స్తోత్రాలు. బిడ్డలను దీవించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. ఏసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. యేసునామమే మధురం.